హలో అండి, ఇది నా గార్డెన్. చూసారా వర్షానికి ఎలా పెరిగిపోయిందో గడ్డి అంతా. ఇది పైకి అలుకుట జాజి చెట్లు, 3 రకాల జాజి చెట్లు ఉన్నాయి. చూసారా అండి, ఇటుకరాళ్ళు పెట్టి ఇలా పేర్చినాను, కానీ ఇటుకరాళ్ళు కూడా మూసుకుపోయినాయి గడ్డితో. చూసారా గోంగూర, ఉసిరి చెట్టు, టెంకాయ చెట్టు. ఈ పొదల్లోనే కాకర చెట్టు కూడా ఉందండి. అంతా మోకాలు హైట్ వచ్చేసింది గడ్డి. చూసారా జామ చెట్టు, వేప చెట్టు మెడిసినల్ అని బకెట్లో పెట్టుకున్నాను. కింద పెడితే పెద్దదైపోతుంది కదా. సపోటా చెట్టు, అది సొరకాయ తీగ, ఇది జామ చెట్టు అండి. ఈడన్న కాయలు కూడా ఉండాలా, అదిగో 2 కాయలు పిందులు. చూసారా అండి, ఇక్కడంతా కూడా ఎంతెంత గడ్డి వచ్చేసిందో ఈ వర్షానికి. ఇది నా అరటి చెట్టు, ఇప్పుడే పూతేస్తూ ఉందండి ఫస్ట్ది. చూసారా టేబుల్ లెమన్. అన్ని చెట్లు గడ్డితో నిండిపోయినాయండి. తుమ్మ చెట్లు కూడా వచ్చేసాయి లాస్ట్కి. ఈ వంగ చెట్లు కూడా ఎలా అయిపోయాయి చూసారా. వంగ ఆకులు పెద్ద పెద్దగా ఉండాల్సింది, ఇలా చిన్న చిన్నవి కూడా వచ్చేసినాయి. చూసారా, ఇది ఆల్ స్పైస్ మొక్క అండి. చూసారా పందిర్లంతా ఎట్లా అయిపోయినాయో. ఈ మధ్య పట్టించుకోవడం, వర్షాల వల్ల కొద్దిగా పట్టించుకోలేదు. అది చూసారా మునగ చెట్టు, బీన్స్ తీగ అండి, పప్పాయ. దీంట్లోనే క్యాప్సికమ్ ఉంది. ఇది సరిగా పెరగలేదండి. 4 చెట్లు ఉన్నాయి వరుసగా. ఇక్కడ ఏదో చిన్న పిండి వస్తూ ఉంది. ఏది ఇదిగో చిన్న పిందె కనిపిస్తుందండి. చూద్దాం, ఈ గడ్డి క్లీన్ చేస్తే కానీ నాకు మళ్ళీ చెట్లు మొదటికి వస్తాయండి. ఫస్ట్లో బాగునింది, కొంత గడ్డి ఎక్కువ అయిపోవడం వల్ల ఇలా వచ్చింది. చూసారా, ఇక్కడ ఒక టెంకాయ చెట్టు చూసారా, క్రోటాన్. ఇక్కడ ఒక కాకర చెట్టు. ఈ గడ్డిలో అన్నీ మునిగిపోయినాయండి. ఇదేం చెట్టు తెలుసా? పాండవ బత్తి అంటారు కదా అది. ఇది మునగ చెట్టు అండి.
డిసెంబరం చెట్టు, తుమ్మ చెట్లు కూడా వచ్చేసినాయి. అంతా క్లీన్ చేయించాలండి. ఇది చూసారా ఆకాకర తీగ చెట్టు అప్పుడు 3-4 పెట్టుకోవాలండి. 3-4 ఉంటే నాది పోయింది, ఒక చెట్టే మిగిలింది లాస్ట్కి, అది మేలు చెట్టు అయింది. చూసారా టమాటా సరిగా పట్టించుకోకపోవడం వల్ల గ్రోత్ సరిగా లేదు. చూసారా గోంగూర ఎంత పొడవు వెళ్ళిందో గోంగూర పైకి. అంజీర్ చెట్టు అండి, ఆకులు రాలిపోయినాయి, మళ్ళీ ఆకులు పెట్టుకొని వస్తాయి. దీంట్లో పుదీనా కూడా ఉంది, కానీ ఎక్కడుందో మనమే వెతుక్కోవాలండి పుదీనా. ఇది చూసారా చామంతి, ఈ చామంతిలోనే గడ్డి కూడా కలిసిపోయింది. ఇదంతా క్లీన్ చేయించాలంటే చాలా అవుతుందండి. చూసారా ఇక్కడ నేను చామంతి పిలకలు పెట్టాను చిన్న చిన్నవి, అవి ఎక్కడున్నాయో కూడా నేనే వెతుక్కోవాలండి. ఎక్కడున్నాయో చూసి పీకాలా. పనోళ్ళు వచ్చి పీకినారంటే మొత్తం లాగేస్తారు. వాళ్ళు వచ్చే లోపల ఈ ఏరియా నేను కొంచెం క్లీన్ చేసుకోవాలి. ముళ్ళ గోరింటాకు ఒక పువ్వు ఉంది. ఇది గోరింటాకు చెట్టు అండి. ఇది ఎర్ర పూలు వస్తాయి కదా, నిత్యమల్లి అని, చాలా పూలు వస్తాయండి. ఇది దేవుడికి పెడితే చాలా మంచిదంట. ఇవన్నీ మందారాల చెట్లు ఉన్నాయి ఇక్కడ వరుసగా 3 రకాల మందారాలు ఉన్నాయండి. ఈ మందారం ఇంతవరకు పూతకు రాలేదు, ఏ పువ్వు కూడా తెలియదు. ఇది రెడ్దండి. ఇది వచ్చి శాండిల్ కలర్ అంటారు కదా అది. ఇక్కడ ఒక మందారం గడ్డిలో ఇరక్కపోయినాయి అన్నీ. ఇక్కడ ఒక మందారం, ఇది పింక్ కలర్లో వస్తుంది, వైలెట్ కలర్లో. ఈ ఏరియా అంతా రోజా చెట్లు ఉండేటువంటి అన్నీ పోయినాయి ఈ రోజా చెట్లు ఎండాకాలానికి. ఇక్కడ ఒకటి మాత్రం ఉంది, ఉందామా పోదామా అంటూ ఉందండి, అది కూడా పోయినట్టుంది, ఇదో పోయింది. ఇది బటర్ఫ్లై చెట్టు అంటారండి, పాలినేషన్ కానీ ఉంచినాను వీడి చెట్టు. దీంట్లో పసుపు మొక్కలు వేసినానండి, ఈ వరలో పసుపు వేసినాను. ఇక్కడంతా తులసి మొక్కలు పెట్టుకుంటాను నేను, అవి కూడా సరిగా గ్రోత్ లేదండి. ఇదో పిచ్చి మొక్క పెరిగిపోయింది. ఇది చూసారా సర్వశుద్ధి ఆకు అంటారు కదా అది. అన్నీ ఉన్నాయండి, కానీ గడ్డి పెరిగిపోవడం వల్ల నేనేం చేయలేకపోయాను. ఇంకా మనుషుల్ని పిలిపించి గడ్డి తీపిచ్చాల. ఇది రెడ్ మందారం, ముద్ద మందారము.
ఇది కూడా మళ్ళీ శాండిల్ కలర్ అండి. రెండు చోట్ల ఉన్నాయి శాండిల్ కలరు. ఇది చూసారా బీర చెట్టు, అవిసె చెట్టుకి పాక్కునేసింది. ఇది సపోటా, సపోటా అంట సారీ, ఇది ఏమండి కస్టర్డ్ యాపిల్, అదే సీతాఫలం. దానికి అల్లుకునేసి అది బెండ్ అయిపోయింది. ఇక్కడ మల్బరీ చెట్టు ఉంది, ఆకులు కనిపిస్తున్నాయి కదండి, మల్బరీ పెద్ద పెద్ద ఆకులు. అది ఈ బీర చెట్టు కాయలు ఉన్నాయండి, అందట్లేదు, చాలా ముదిరిపోయినాయి. ఇక్కడ చూపిస్తాను చూడండి. ఈ వర్షాల వల్ల నేను 20 రోజుల్లో పట్టించుకోలేదు, కాయ ముదిరిపోయిందండి. ఇలాంటివి పైన చాలా ఉన్నాయి, మీకు కనిపిస్తుందో లేదో మరి. ఈ చెట్టుకు బాగా అల్లుకుంటే కోసుకుందాము అనుకున్నా, కాయలు అయితే బాగా వచ్చాయి కానీ అందట్లేదండి బాబు. చూసారా ఎంతెంత గడ్డి. మీకు కనకాంబరం చెట్లు కనిపించాయా? కనిపించదండి, నేనే వెతుక్కోవాలా. చూసారా ఈ గడ్డిలో కనకాంబరం చెట్టు అనేది ఉంది. చూసారా పూలు కూడా అయిపోయినాయి, రావట్లేదు ఈ ఏరియా అంతా. మొన్న వినాయక చవితికి మా ఇంట్లోనే, మా ఇంటి ముందర వినాయకుడిని పెట్టాము. అక్కడ మా ఇంట్లో నుంచే గరిక తీసుకెళ్ళి దేవుడికి మాల వేసామండి. చూసారా ఎంతెంత గడ్డి ఉందో. ఇదంతా క్లీన్ చేయించాలంటే చాలా ఖర్చు అవుతుందండి. చూసారా ఇది ఉస్తికాయలు. ఇక్కడ శంకుపూలు ఉంది, వైట్ శంకు. ఇది వచ్చి ముద్ద శంకు అండి. ఇది కొంచెం చీడ పట్టేసింది వర్షానికి, ముద్ద శంకు. చూసారా దీంట్లోనే డబ్బా, ఈ డ్రమ్లో నేను ఇది వేసుకున్నా అండి, సింహాచలం సంపంగి. దాంట్లో కూడా గడ్డి ములిసిపోయింది, డ్రమ్ కూడా మూసుకుపోయింది గడ్డితో. ఇక్కడే కాకర చెట్టు ఉంది చూసారా. మొన్న వెతికితే 3 కాయలు కనిపించాయి, ఇంకా వెతికితే కనిపిస్తుంది. నేను చేయి పెట్టడానికి అంత డేర్ చేయలేదండి. ఇక్కడ చూసారా నువ్వుల చెట్టు ఒకటి కనిపిస్తుంది, నువ్వుల చెట్టు. ఈ పైకి అల్లిచ్చిన జాజి చెట్లు అండి, జాజి, విరజాజి, సెంటు జాజి. దీంట్లో నడవాలంటేనే చాలా భయం వేస్తుందండి. గడ్డి పీకిచ్చినా మళ్ళీ ఈ వర్షానికి గడ్డి వచ్చేస్తుందని భయము. ఇక్కడ టేబుల్ లెమన్, ఇది 365 డేస్ లెమన్ అనేసి కొని పెట్టామండి. అది గడ్డితో మూసుకుపోయింది, మొత్తం గడ్డి అంతా తీసాను వారం క్రితము. ఇప్పుడు చిగుర్లు పెట్టుకొని వచ్చిందండి.
ఇదండి ఇప్పుడు ఈ వీడియో. ఇది దీన్ని క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ మీకు అప్డేట్ ఇస్తానండి. ఓకే అండి. చూసారా రెయిన్ లిల్లీ వరుసగా 3 కలర్స్ ఉన్నాయండి నా దగ్గర. పింకు ఇంకా విడగలేదు, రేపు విడుగుతుంది. ఇవన్నీ రేపు వస్తాయి. పింక్, ఎల్లో ఉంది, అలాగే వైట్ కూడా ఉందండి. వరుసగా వరుసగా పెట్టినానండి లిల్లీ చెట్లు. ఇది ముద్ద లిల్లీ చూసారా, ముద్దది ఇంకా విడగలేదు, రేపు విడుగుతుంది. ఇది చూసారండి బిల్వపత్రం, బిల్వ చెట్టు పెద్దవైపోతాయని నేను ఇలా డ్రమ్ బొకెట్లో పెట్టుకున్నాను. 3 ఆకులది ఉసిరి చెట్టు అండి. ఉసిరి చెట్టు పక్కన తులసి చెట్టు ఉంటే బాగుంటుందని పెట్టానండి. దాంట్లోనే మరువం కూడా ఉంది. ఓకే అండి, ఇది క్లీన్ అయిన తర్వాత మీకు అప్డేట్ ఇస్తాను.